హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు టిప్స్ వచ్చేసి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం వంట చేసేటప్పుడు ఇలాంటివి వేస్టేజ్ అంతా వస్తుంది కదండి. టమాటాలు, తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి ఇలాంటివన్నీ వస్తాయి కదా, కరివేపాకు, ఇవన్నీ మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తుంటాము. వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఈరోజు అయితే చూద్దాం. ఇదిగోండి, మనమైతే అన్నీ తరిగినాక వంట అయిపోయిన తర్వాత ఈ ఉండే వేస్టేజ్ అంతా ఒక గిన్నెలో కానీ ఒక చిన్న బకెట్ ఉంటే దాంట్లో కానీ వేసుకోండి. వేసుకొని ఇవి మునిగేటట్టు వాటర్ పోయండి. చూడండి, ఇలా వాటర్ అయితే పోసి రాత్రంతా అలానే వదిలేసేయండి. ఒక రోజంతా, అంటే మీరు మధ్యాహ్నం వంట చేస్తే మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు అలానే వదిలేసేయండి. వదిలేసి ఇదిగోండి, ఉదయాన్నే చూస్తే దీంట్లో ఉండేదంతా విటమిన్స్, దీంట్లో రకరకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్నాయి కదండి. ఈ వాటర్ని అంతా వంపేసుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అనేది మీకు చెప్తాను. ఇలా వాటర్ అంతా ఒక బాటిల్లోకి, స్ప్రే బాటిల్లోకి కానీ, లేదంటే స్ప్రే బాటిల్ లేకపోతే ఇలా మనం వాటర్ తాగే బాటిల్లోకి పోసుకొని దానికి హోల్స్ పెట్టుకోవచ్చు అనమాట మూతకి. ఇలా బాటిల్లోకి పోసేసుకోవాలి. చూడండి, మొత్తం బాగా నానిపోయి వాటర్ అంతా వచ్చేసింది. ఇంకా వాటర్ కూడా కలర్ చూడండి ఎలా చేంజ్ అయిపోయినాయో, కలర్ కూడా పూర్తిగా మారిపోయినాయి అన్నమాట. దీంట్లో విటమిన్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి. ఇంకా దీన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలకి ఇది కనుక స్ప్రే చేసినామంటే ఆ మొక్కలు అనేది బాగా పెరుగుతాయి అన్నమాట. దానికి కావాల్సిన విటమిన్స్, పోషకాలు అన్నీ అందుతాయి కాబట్టి చాలా బాగా గుబ్బురుగా పెరుగుతాయి అన్నమాట. మన ఇంట్లో ఉండే మొక్కలకైతే ఈ వాటర్ని వేసేసేయండి, వేస్ట్ కాకుండా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలా పొమగ్రనేట్ విత్తనాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనమైతే దీన్ని తినాలంటే అంత కొద్దిగా విసుగు వస్తుంది కదా, అలా కాకుండా ఇలా జ్యూస్ చేసుకొని పిల్లలకి ఇచ్చినా మనం తాగినా హెల్త్కి కూడా చాలా మంచిది. మా ఇంట్లో పిల్లలకైతే నేను ప్రతిరోజు జ్యూస్, ఏదో ఒక జ్యూస్ అయితే చేసిస్తాను. ఇంకా పళ్ళు తినమంటే అస్సలు తినరనమాట. ఇలా జ్యూస్ చేసి ఇచ్చినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడైతే నేను కావాల్సినన్ని దానిమ్మ విత్తనాలు వేసుకొని తర్వాత దాంట్లో పాలు పోసి, కావాల్సినన్ని వాటర్ పోసి, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసి ఇలా అయితే మిక్సీ పడుతున్నాను. నేనైతే ఇది ఇద్దరికి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని స్ట్రైనర్లో ఇలా వడగట్టేసుకోవాలి. అలానే ఉంటే పిప్పి పిప్పి ఉంటుంది, మనం తాగలేమన్నమాట అసలు. ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టిన తర్వాత ఈ పిప్పి అంతా తీసేసేయాలి. తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని మనం ఒక సర్వింగ్ గ్లాస్లోకి పోసేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన విత్తనాలు వేసుకొని మనం చేసుకోవచ్చు. ఇలా సర్వింగ్ గ్లాస్లోకి పోసుకొని ఇప్పుడు మనం దీంట్లో డైరెక్ట్గా తాగడం కంటే కొద్దిగా స్ట్రా పెట్టుకొని తాగితే కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట తాగడానికి. అందుకని నేను స్ట్రా పెట్టుకొని తాగుతున్నాను. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారనమాట స్ట్రా ఇచ్చి తాగమంటే. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. మనమైతే ఆయిల్ ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు, వంటల్లో ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు కానీ ఆయిల్ అయితే లోపల అనేది కొద్దిగా కింద మనం చేసిన వంటది వేస్టేజ్ అంతా వచ్చి ఉంటుంది కదా, దాన్ని మనం అలానే వాడిన అలానే పెట్టేసిన ఆ ఆయిల్ అంతా కొద్దిగా స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా మనం టీ ఫిల్టర్తో వడగట్టేసినా కూడా లోపల కిందికి దిగిపోతుంది అనమాట, అంత పూర్తిగా రాదనమాట. అలా కాకుండా ఇలా ఒక టిష్యూ పేపర్లో కనుక ఆయిల్ని వడగట్టేసినామంటే చూడండి, ఆయిల్ని వడగట్టేసి ఇలా కనుక పెట్టేసినామంటే మొత్తం ఆయిల్ అంతా కిందికి దిగిపోతుంది. దీంట్లో వేస్టేజ్ అంతా ఆ టిష్యూ పేపర్లోనే ఉండిపోతుంది, ప్యూర్ ఆయిల్ మాత్రం కిందికి వచ్చేస్తుంది. మనం ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి చేసినప్పుడు ఎలా ఆయిల్ అయితే నీట్గా ఉంటుందో అలా నీట్గా వచ్చింది చూడండి. ఏది చిన్న నలుసంతా కూడా దాంట్లో వేస్టేజ్ అనేది లేదు, ఆయిల్ మొత్తం నీట్గా వచ్చేసింది. ఆయిల్ ఎంత నీట్గా ఉందో చూడండి. అంటే మనం ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఉండేటట్టే ప్యూర్గా ఉంది. ఇలా టీ ఫిల్టర్ దానికంటే ఇలా టిష్యూ పేపర్లో వడగట్టేసేయండి నెక్స్ట్ టైం మీ దగ్గర ఆయిల్ ఉన్నప్పుడు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో పాలు కానీ కూరలు కానీ ఇలా చిన్న గిన్నెలో తీసి పెడుతుంటాము. మళ్ళీ మనము దాన్ని వేడి పెట్టుకోవాలంటే వేరే గిన్నెలో పోసి చూడండి ఇలా స్టవ్ పైన పెట్టేసినామంటే స్టవ్కి కింద బర్నర్కి అతుక్కుని పోతుంది, దానికి తగులుతుంది. అలాంటప్పుడు మనం గ్యాస్ వెలిగించలేము కాబట్టి ఇలా మనం ఈ గిన్నెలో నుంచి మళ్ళీ గిన్నెకు పోసుకోవాలంటే మళ్ళీ అది ఒక పని, మళ్ళీ గిన్నెలు కడుక్కోవాలి. అలా కాకుండా దీన్ని ఎలా వేడి చేసుకోవాలి, చిన్న గిన్నెలో అయినా మనం కూరలైనా ఏదైనా సరే ఎలా వేడి చేసుకోవాలంటే ఇలాంటి దగ్గరకు ఉంటుంది కదండి, దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని నేనైతే దీనిపైన పులగలు కాలుస్తానన్నమాట. ఇంకా అప్పుడప్పుడు పచ్చళ్ళకు అదా వేయించుతూ ఉంటాను. ఇలా కనుక పెట్టేసుకొని దీనిపైన కనుక మనం పెట్టేసుకున్నామంటే ఎంత చిన్న గిన్నెనైనా కూడా ఈజీగా మనం వేడి చేసుకోవచ్చు అనమాట. కర్రీస్ మనకు రాత్రి మిగిలినవి చిన్న కప్పులో తీసి పెట్టినా సరే, లేదంటే పాలైనా టీ అయినా ఏదైనా సరే ఇలా చిన్న కప్పుల్లో ఉన్నా కూడా మనం దీన్ని అయితే నీట్గా వేడి చేసుకోవచ్చు. చూడండి, హై ఫ్లేమ్ కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, లో ఫ్లేమ్లో కావాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, మీడియం ఫ్లేమ్ కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే వేడి చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలామందికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం చిన్న గిన్నెలో వేడి పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతుంటాము. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా గిన్నె తొలుకుతుంది అనే భయం కూడా ఉండదు. చూడైతే నేనైతే ఈ పాలని, ఈ చిన్న గిన్నెలో పాలని కూడా వేడి చేసుకొని కాఫీ అయితే కలుపుతున్నాను. ఇలా మనం మళ్ళీ 2-3 గిన్నెలు వేసుకోకుండా ఇలా కలుపుకోవచ్చు అనమాట. తర్వాత మనం ఒకవేళ కొద్దిగా టీ మిగిలినా కూడా దాన్ని గిన్నెలో పోసి వేడి పెట్టకుండా చూడండి ఇలానే డైరెక్ట్గా మనం కాఫీని కానీ టీని కానీ వేడి పెట్టుకున్నామంటే మనకు గిన్నెలు అనేది తగ్గుతుంది, మనకు ఏదైనా ఈజీగా వేడి పెట్టుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనం పచ్చళ్ళకైతే ఇలాంటి టమాటాలని వేయించుతూ ఉంటాం కదా. మామూలుగా మనం కాల్చి టమాటాలను అయితే పచ్చడి చేస్తుంటాము. అలాంటప్పుడు మనం దీన్ని ఏ దానికి కుచ్చి చేసినా కూడా అంతగా బాగా కాలవదనమాట. అలాంటప్పుడు ఇలా ఫస్ట్ ఎటు సైడ్ అయినా సరే ఇటు సైడ్ అయినా రెండు సైడ్లు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలను ఇటైనా అటైనా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీనికి మనం పైన దీన్ని లేయర్ అనేది తీసేసేయాలన్నమాట. తీసేయాలంటే ఇప్పుడు పచ్చిది రాదు కదా, దీనికి కొద్దిగా మనం వంటకు వాడే ఆయిల్ని కొద్దిగా రుద్దండి పైన. చూడండి, ఇలా కొద్దిగా రుద్దేసి ఇప్పుడు దీన్ని రెండు దానిలకి ఇలా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్నామంటే మనం కాల్చడానికి ఈజీగా ఉంటుంది. పైన దానికి ఉండే లేయర్ అనేది వచ్చేస్తుంది అనమాట. లేయర్ ఎక్కువ కష్టపడి తీయాల్సిన అవసరం లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మనం టీ అయితే వేడి పెట్టినాం కదా, ఇప్పుడు దానిపైనే మళ్ళీ ఇలా పచ్చళ్ళకు కానీ వంకాయలు కానీ ఆనియన్స్ కానీ ఏవైనా సరే నేనైతే ఒక్కొక్కసారి పచ్చి పచ్చివే అన్నీ ఇలా కొద్దిగా కాల్చేసి దంచుతూ ఉంటానన్నమాట. ఇంకా ఆయిల్ లేకుండా ఇలానే దంచేసి ఉప్పు తర్వాత కొద్దిగా తాలింపు పెట్టేస్తుంటాను. వంకాయలు టమాటాలు అన్నీ కలిపి దంచేసి అలా కాల్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని మనం ఒక పుల్లకు పెట్టి కాల్చాలన్నా ఒక ఏదైనా ఒక మేకుకు పెట్టి కాల్చాలనుకంటే ఇలా కాల్చడం వల్ల పచ్చళ్ళకు కానీ దేనికైనా సరే చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా కాల్చి మనం తొక్క తీయాలనుకున్నప్పుడు మనం దీన్ని ఇలా కాల్చుకొని తొక్కు తీసుకున్నామంటే పైన ఉండే లేయర్ని ఈజీగా తీసుకోవచ్చు. తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నా చూడండి, ఊక అలా అంటే వచ్చేస్తుంది అనమాట. కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం ఆయిల్ పూసినాం కదా, ఆయిల్ పూయడం వల్ల ఇలా ఈజీగా మనం దీన్ని అయితే తొక్క తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you, thank you for watching. Bye.